నమస్తే అండి, welcome to Neeru's Kitchen.
నమస్తే అండి.
అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరందరు బాగున్నారు అనుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో వచ్చినామండి. అంతకంటే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున thanks అండి. మా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మీకు పేరు పేరున thank you అండి. ఇంకా మా వీడియోలు చూసి ఇంకా అందరూ లైక్ చేసి షేర్ చేస్తున్న వారందరికీ కూడా thank you అండి. ఇంకా మా వీడియోలు ఇంత మీరు చూసి మమ్మల్ని ఇంకా కూడా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉన్నదండి. అంతే, ఇంకా మా వీడియోలు ఇంకా షేర్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. అంతే కదమ్మా?
అంతే.
అంతే. ఈరోజు మంచి రెసిపీతోనే వచ్చినామండి మేము. అంటే అందరికీ తెలిసిన రెసిపీయే. అదేంటంటే గుత్తి క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి నేను. అంటే మా ఇంట్లో మా స్టైల్లో మేము చేస్తున్నామండి. అందరు చేస్తారు, ఒకరిది వాళ్ళ టేస్టులు వేరే ఉంటాయి కదా, మా టేస్ట్ ఇది.
దానికి కాంబినేషన్ చపాతి.
మా టేస్ట్ అట్లా మేము మా ఇంట్లో ఎట్లా చేసుకుంటామో మీకు కూడా చూపించాలని అనుకుంటున్నా కదా అన్నీ. ఇది కూడా అందులో ఒక రెసిపీ అండి. దానికి ఏమేమి కావాలో నేను ఒకసారి మీకు చూపిస్తాను. నేను నేను ఫస్ట్ వచ్చేసి ఈ క్యాప్సికమ్లు, ఇప్పుడు సీజన్ కదండి క్యాప్సికమ్లు, అది మంచిగా ఇట్లా చిన్న క్యాప్సికమ్ ఎంత ముద్దుగా ఉంది చూడండి. ఇక చూడండి, చాలా బాగుంటుంది.
మసాలా వంకాయ లెక్క అవుతుంది.
ఇట్లా చిన్న చిన్న క్యాప్సికము గుత్తి క్యాప్సికమ్ చేస్తే సూపర్ ఉంటుంది. అందు గురించి అనేసి ఈ రెసిపీ ఎంచుకున్నాం మేము కదమ్మా. చాలా బాగుంటుంది. ఫ్రై కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు, బాగుంటుంది. మనకు సేమ్ వంకాయ కంటే ఇంకా బాగుంటుంది ఇది గుత్తి వంకాయ. క్యాప్సికమ్ వచ్చేసి అర్ధ కిలో హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ క్యాప్సికమ్కి మనకి ఇంత మసాలా పడుతుంది చూడండి. ఇగో రెండు చెంచాల ధనియాలు తీసుకున్నాను నేను, ఒక రెండు చెంచాల శనగపప్పు, కొంచెము ఒక సగం చిన్న ఇంత అంటే ఎంత చెప్పాలమ్మా కొబ్బరి,
కొంచెం గింత కుడక తీసుకున్నాం అన్నారు.
ఒక చిన్న కొబ్బరిలో సగం అండి అంతా ఇట్లా ఇది తురుముకొని పెట్టుకున్నాము.
లైట్గా లైట్గా వేయాలి, ఎక్కువ వేయద్దు.
ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాము, ఒక చిన్న కప్పు పల్లీలు, సగం కప్పు నువ్వులు, ఒకటి పెద్ద ఆనియన్ అండి.
పల్లీలు
ఇవన్నీ మనం ఏం చేసుకోవాలంటే, ఇంకా నేను ఇందులో కారం వాడానండి, ఈ ఎండుమిర్చి కారము. దీనికి సరిపడా మనము ఇవన్నీ ఏం చేసుకోవాలంటే ఫస్ట్ కొంచెము ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుంది, మరి మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి.
దీనంత చింతపండు చింతపండు
ఎక్కువ వేస్తేనైతే టేస్ట్ ఉండదు, అంత బాగుండదు. మనకు మంచిగా ఇంత ఇంత వేస్తే కరెక్ట్ సరిపోతుంది హాఫ్ కేజీకి. ఇంకా ఇవన్నీ మనం ఏం చేయాలంటే కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అవి చూపిస్తాను నేను. నేను ఇవన్నీ ఒకటేసారి వేస్తున్నానండి, ఎందుకంటే ఇందులో లేట్ వేగేది ఏంటంటే మనకు పల్లీలే, పల్లీలు కొంచెం వేయించిన పల్లీలు ఉన్నాయి ఇవి, ఇవైతే తొందరగా వేగిపోతాయి. అందు గురించి నేను ఒకటేసారి వేసేస్తున్నాను చూడండి.
మనకి ఇది మసాలా మంచిగా ఉంటుందండి, టేస్ట్ ఉంటుంది. ఇది దీంట్లకు మసాలా వంకాయకి, అదేంటి గుత్తి బీరకాయకి సేమ్ ఇదే మసాలా వాడాలండి, బాగుంటుంది మనకి. మసాలా కర్రీలకు దేనికైనా ఈ మసాలా ఒకసారి వేసి చూడండి, మంచిగా ఉంటుంది. ఈ పచ్చి శనగపప్పు కాకుండా కొందరు ఏం చేస్తారు, పుట్నాలు కూడా వేస్తారండి. ఇష్టం మన ఇష్టం, పుట్నాలన్నీ వేసుకోవచ్చు, ఈ పప్పు అన్నీ వేసుకోవచ్చు, రెండిట్లో ఏదన్నా వేసుకోవచ్చు. కొంచెం ఇవి వేగాల మనకి, కొంచెం వేగితే మనం మంచిగా ఇంకా రోళ్ళ దంచితే బాగుంటుంది కదమ్మా. ఇంకా ఇవి మంచిగా కొంచెం కలర్ మారుతుంది చూడండి మనకి. ఇంకా కొంచెం అయితే చాలు, ఎక్కువ మళ్ళీ బ్లాక్ అయిపోతే చేదు అయిపోతాయి. ఇంత చాలు. దీంట్లోనే ఎండుమిర్చి వేస్తాను, అదే వేడికి మనకు వేగిపోతాయి. అమ్మ వెల్లుల్లిగా తీసుకో, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఫ్లేవర్స్ బాగుంటాయండి ఇవి, దీని పౌడర్ బాగుంటుంది. ఇదే ఇదే సేమ్ ఈ పౌడర్ని మీరు దాంట్లో కూడా ఇడ్లీ పొడి లెక్క కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి ఒకసారి. ఆ ఇడ్లీ పొడి దానికి శనగపప్పు కాకుండా పుట్నాల పొడి, పుట్నాల పప్పు వస్తుంది కదండి, అది వేసి గ్రైండ్ చేయండి, సూపర్ ఉంటుంది. దోశ పైనకైనా ఇడ్లీకైనా మంచిగా ఉంటుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఈ వేడికే అవి మంచిగా మనకు డ్రై అయిపోతాయి. ఒక చిన్న ఎల్లిగడ్డ వేస్తున్నానండి నేను, అంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. కొద్ది జీలకర్ర వేస్తాను అందులో, ఒక చెంచా జీలకర్ర అండి. నేను జీలకర్ర మర్చిపోయినా అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇట్లా కొద్దిగా అదే వేడికి అయిపోతుంది అది, అంతే. ఇవన్నీ మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఇలా వేసుకోవాలండి మంచిగా. మెయిన్ టేస్ట్ ఈ పొడిలోనే ఏముందండి, అంతే. కొంచెం అది మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం దీంట్లో. నేను అందాజుతో వేసేస్తున్నా, ఒక చెంచా ఉంటుంది ఇది. ఇది ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకున్నాక మనము ఇంకా చింతపండు తర్వాత వేద్దాం. చింతపండు వేస్తున్నాను నేను, దాంట్లోనే ఉల్లిగడ్డలు వేస్తున్నానండి.
టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది దీని దీంతో. కొద్దిగంట పసుపు వేస్తున్నానండి నేను. కొంచెం అంతా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి అంతే అండి. ఇంత గ్రైండ్ చేసుకోండి ఇట్లా చాలు. చూడండి ఇట్లనే అన్నీ కట్ చేసుకోవాలి. మసాలా పెట్టాలి అంతే. మసాలా పెట్టాం మనం మంచిగా చెక్ చేసుకోండి, ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటాయేమో. ఇవాళ రేపు అన్నిట్లలో పురుగులు వస్తున్నాయండి, మనకి ఏది గ్యారంటీ లేదు అంతే. ఎక్కడ ఏమొస్తున్నాయో అర్థమైతలేవు అట్లా. చూడండి అసలు గింజలు లేనే లేవండి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్నవి కదా అందుకే లేవేమో మరి.
అంటే చిన్నవి కదా,
లేకపోతే పెద్ద క్యాప్సికమ్లనైతే ఫుల్గా ఉంటాయి. అంతే అండి. మనం మసాలా వంకాయ ఎట్లా కట్ చేస్తామో అంతే ఇట్లా కట్ చేసుకొని మసాలా అంతా పెట్టేసేయాలి. ఫుల్ ఫుల్గా పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. మనం అన్ని స్టఫింగ్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కూరకు సరిపడా నూనె వేస్తాము. ఈ మసాలా కూరలలోకి కొంచెము నూనె మంచిగా ఉంటేనే బాగుంటుందండి. ఇది కూరకు సరిపడా వేసిన నేను నూనె. కొంచెం నూనె వేడగానే జీలకర్ర ఆవాలు వేద్దాం కొన్ని. చిన్న చిన్న బుజ్జి బుజ్జి క్యాప్సికమ్స్ బాగున్నాయి కదమ్మా ఇవి.
చిన్న ముద్దు ఉన్నాయి.
ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయి. ఇట్లా ఉండాలి. చూడంగానే నచ్చినాయండి అవి, బాగున్నాయి అనేసి తీసుకున్నా. పెద్ద పెద్ద క్యాప్సికమ్ ఉంటాయి కానీ ఇంకా చిన్నవి అయితే బాగుంటాయి కదా. కొంచెం జీలకర్ర ఆవాలు చిట్టుపట్ట అనేటప్పుడు ఇవి వేసేసేయాలి అంతే. ఈ టైంలో స్టీమ్ చేసుకోండి కొంచెము స్టవ్ని.
ఊరికనే ఇవి దగ్గరకు అయిపోతాయి కదమ్మా, కొంచెం సేపు కాగానే మళ్ళీ అన్నీ సెట్ అయిపోతాయి ఇక్కడ.
నూనెలో గుల్లగా అదే అయిపోతుంది. చిన్నవి కదా దాకా
ఇంతే అండి. దీన్ని ఏం చేయొద్దు కదమ్మా ఇప్పుడు, అంతే.
మూత పెట్టు.
మనం మంచిగా మూత పెట్టి ఒక ఒక ఐదు నిమిషాలు జర మగ్గనియ్యాలండి దాన్ని. తర్వాత మనం టర్న్ చేద్దాం. ఇప్పుడు మనము ఇవి ఎంతవరకు నూనెలు మగ్గినాయి ఒకసారి చూద్దామండి. మనము మనం వేసేటప్పుడు ఫుల్ ఉండే కదా, ఇప్పుడు చూడండి క్యాప్సికమ్ ఊకనే మగ్గిపోతుంది కదమ్మా.
నూనెలో ఊకనే మగ్గుతుంది అది.
అవును.
ఇవి చిన్నవి కదా, పెద్దవి అయితే కొంచెం ముదురు ముదురు ఉంటుంది మీది పొర.
మిక్సీలో కొంచెం మనము నీళ్ళు పోస్తున్నాం కదమ్మా.
అలా పోయాలి.
ఎన్ని నీళ్ళు పోస్తున్నామండి మేము, ఎక్కువ పోయట్లేదు, కొంచెం అంత మంచి మనకు మగ్గడానికి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి తీసినాం అవి, అంతే. ఈ స్పాచులలు ఎవరు కనిపెట్టిరో కానీ భలే కనిపెట్టిరండి నిజంగా కదమ్మా.
తొడిమెలు ఇట్లా కింది కను
అంటున్నా అదే. ఇంకా నువ్వేం చెప్తలేవు ఏంది, సైలెంట్గా ఉందని చూస్తున్నా.
తొడిమే కింద పెడితే ఉడుకుతుంది అన్నట్టు. అది
ఇంకా అది ఉడికినా ఉడకకున్నా ఎట్లా తినం కదా, తొడిమ వాడేస్తాం కదా,
తొడిమేనే రుచి ఉంటుంది.
అంతే.
ఇప్పుడు మూత పెట్టు, ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇది మంచి మగ్గినాక మనకు క్యాప్సికమ్ గుత్తి క్యాప్సికమ్ కూర రెడీ అయిపోతుందండి.
మీరు అటు
అమ్మా ఇది ఏం ఎంతో తిందామమ్మా టేస్ట్?
అదే అన్నిట్లో బాగుంటుంది కానీ ఎక్కువ మటు చపాతి మనం తింటాం.
నువ్వు ఏ ఎప్పుడు అడుగు తెలుసు కదండి మీకు.
చపాతి ఎక్కువ తింటాము, మరి అన్నంలో కూడా బాగుంటుంది అనుకో.
ఈమెతో ఈమెతో ఒక పరిశాన్
ఇక అందరూ చపాతీ తినరు కదా, అన్నానికి బాగుంటుంది, పూరికి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, ప్రతి దానికి బాగుంటుంది.
అట్లా వాళ్ళకి కూడా అర్థమైపోయిందిలే నువ్వేందనేది. ఎప్పుడు
అంటే ఇప్పుడు ఎక్కువ పెద్ద మనుషులు అన్నాలు తినని వాళ్ళకు ఇది మంచిగా ఉంటుంది కదా చపాతీలకు. ఇక వేరే వాళ్ళు తినే వాళ్ళకి అన్నాలకు మంచిగా ఉంటుంది.
ఎప్పుడు చూడు చపాతి అంటదండి, ఈమె జొన్న రొట్టె చపాతి ఇవే చెప్తుంది, అన్నం అయితే వద్దంటది అట్లా.
సాయంత్రం పూట అయితే పెద్ద మనుషులు చపాతీలు, జొన్న రొట్టె, అది చపాతీ చేస్తా ఇప్పుడు వేడి వేడిది.
మరి ఇప్పుడు ఏంది వేడి వేడి చపాతి చేసుకుందామా? దానికి రెడీ ఉంటుందండి, ఆమెకి ఆశ రాదు. మనం అంటే చపాతి అంటే ఉరికిపోతాం, అమ్మో చెయ్యాలి పెద్ద పని అనేసి.
ఇప్పుడు నేను చేస్తా ఇగో ఐదు చపాతీల పిండి వేసుకున్నాను.
రెడీ ఆల్రెడీ రెడీ పెట్టుకున్నావా?
అదన్నమాట సంగతి ఇది. ఇప్పుడు అమ్మ చపాతీలు చేసుకుంటుందంట అండి ఆ కర్రీకి. అంతే, మేమేమో అన్నంతోనే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నా, ఈమెనేమో చపాతీతో బాగుంటుంది అనుకుంటున్నా. సరే అమ్మది కానిద్దాం అంతే, చేసేస్తామా. ఇప్పుడు ఎనర్జీ చూడండి, మరి చపాతీ చేయాలి అంటే ఫాస్ట్ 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 చేస్తుంది.
అట్లా వంగాలి చూడండి,
అగో అట్లా చేసేస్తూనే ఉంటుంది ఇక ఫాస్ట్ ఫాస్ట్. ప్రస్తుతానికి ఇప్పుడు వేడి వేడి చపాతీ తినాలని డిసైడ్ అయింది మా అమ్మ, అందుకే చేస్తుంది చూడండి. పొంగకుంటే కూడా టెన్షన్ అవుతుంది, పుల్క పొంగలేదు అనేసి.
ఇట్లా వంగాలి చపాతి.
మా అమ్మ ఏం చెప్పిందంటే నాకు కొంచెం సేపు కూర్చోమ్మా నేను చేస్తాను అని చెప్పింది. అందుకే నేను అలా కూర్చున్నానండి. ఎవరి అగ చూడండి ఒకసారి దగ్గర రాగు, ఒకసారి దగ్గర చూడండి ఎట్లా చేసుకుంటున్నా చపాతీలు. అదే పూరీలు పూరీలు వంగినట్టే వంగుతున్నాయి అవి. అట్లా అన్నమాట. చపాతీ ఏవైనా పొంగాల్సిందే అదనమాట. చూడండి ఎంత బాగా అయిందో మనకి. అంతే, దేంది దానికి క్యాప్సికమ్స్ విడిపోకుండా. చూడండి వేడి వేడి గుత్తి క్యాప్సికమ్ కూర రెడీ అయిపోయిందండి. ఇక మీకోసమే ఇది ఇంత మంచి రెసిపీ, అంతే కదమ్మా.
అంతే.
మా అమ్మ చూడండి ఏం చేసుకుందో, ఏం చేసింది తెలుసా మీకు? తెలుసు కదండి, నాకు చపాతీలు కావాలని ఆమె చపాతీలు చేసుకుంది.
చపాతి
మేమేమో రైస్, ఇవేమో చపాతీ. ఏం చేద్దామండి, అందు గురించి ఈరోజు అమ్మ కోరిక, అమ్మ కూడా కోరుకుంది కదా అనేసి ఫోన్లో చేసుకో అని చెప్పేసిన.
పెద్ద మనుషులు కదా చపాతీలు తినాలి, జొన్న రొట్టె
ఇక చూడండి ఎంత మంచిగా అయిందో. సేమ్ మీరు కూడా నేను ఏమేమి వేసినానో అదే క్వాంటిటీలో మీరు వేసి చెయ్యండి. సూపర్ అంటే సూపర్ గుత్తి క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుందండి మనకి. సూపర్ అంటే టేస్ట్ అండి. అందరు అందరు చేస్తారండి, అందట్లో మాది కూడా, మా టేస్ట్ మాది అంతే
అంతే. ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళకి అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది.
కదమ్మా. అది అట్లా
ఇది రెండు మూడు రోజులైనా కానీ ఉంటుంది, ఖరాబ్ కాదు అస్సలు.
బాగుంటుందండి కర్రీ.
ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటుంది అది.
అంతే అంతే అంతేగా అంతేగా అండి, అంతేగా. చూడండి ఇగో ఎంత బాగుంది చూడండి, చిన్న బుజ్జి బుజ్జి క్యాప్సికమ్, ఇంత టేస్టీ టేస్టీ క్యాప్సికమ్. అమ్మ నోరు ఊరుతుంది.
తినట్లనే
ఒక ప్లేట్ తీసుకో వేసుకొని తినేసేద్దాం ఇక మనం. టేస్ట్ అవుతుంది ఇప్పుడు. ఫస్ట్ నువ్వు చేయమ్మా, అమ్మ నువ్వు చేయ ఫస్ట్. మా అమ్మనే చెప్తుందండి చపాతి.
నా చపాతి నోట్లేస్తే కరుగుతుంది. నేను నూనె కొంచెం నూనె పోసుకొని పిసుకుంటా, మరి మంచిగా ఉంటుంది చపాతి.
మనం పిండి కలిపేటప్పుడు ఏం చేయాలండి, కొంచెం అంతా ఉప్పు కొద్దిగంత నూనె వేసి మంచి పిండి కలపండి. కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి.
బాగుంటాయి
తర్వాత మీరు అప్పుడు చపాతీ కానీ పూల్కనే కానీ ఏది చేసినా సూపర్గా వస్తాయి. అంతే,
మంచిగా ఇట్లా ముట్టుకుంటూ ఊసిపోయినట్టు అయితే.
మంచిగా వస్తాయండి.
ఇగో ఇట్లా
అమ్మ చూడండి ఎట్లా ఎట్లా చుంచుతుంది. అదనమాట సంగతి. ఇది ఇక్కడ పెడదాము, ఎందుకంటే ఇప్పుడు టేస్టింగ్ టైం కదండి.
ఎట్లుంది
బాగుందండి, సూపర్గా ఉంది కర్రీ.
ఈ మొలక ఇట్లనే తీసేసి తినాలి. ఇది ఉందా?
Super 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 super.
ఇది పెట్టినాక తిను,
మా అమ్మను తినిపించాలంటే ఇంకా ఇంకా కూడా మా అమ్మ మా నా మీద ఇంకా కూడా మా అమ్మకి ఇంకా కూడా తినిపించాలి తినిపించాలని ఉంటుందండి.
అది తిను, అది మొత్తం కొరికేసేయి.
కాలుతుందమ్మా, బాగుంది అని కాలుతుంది. ఏం చేయాలి,
వేడి వేడి ఉంది.
నోరు కాలిపోతుందండి. ఎంత బాగుంది చూసిందండి.
అది మొత్తం ఇట్లా కరిగినట్టు ఉడికింది. అట్లుంటేనే అది మొత్తం తినేస్తాం. ఒక ఖాళీగా ఇదే ఉంటాం, మొలకనే తీసేస్తాం.
సూపర్ ఎమ్మి. నువ్వు తినమ్మా.
నేను ఇప్పుడు తినే టైం లేదు కదా, కొంచెం తింటున్నాను.
చూడండి అంత నాకు పెట్టేసి ఆమెకు టైం లేదంట.
తింటుంటే తినాలనే ఉంటాం, అట్లనే తినుకుంటూ కూర్చుంటాం మనం.
మీరు ఖచ్చితంగా అనుకుంటారండి ఈమె తినిపోతామా అనేసి.
ఎందుకు అనుకుంటా కానీ రుచి ఉంటే తినాలి తినాలి తింటూనే ఉంటారు.
మీరు మీరు ఇప్పుడు నేను సపోజ్ ఒకటి చెప్తానండి మీకు, మీరు వేడివేడిగా అన్నీ వేసుకొని అప్పటికప్పుడు కర్రీ వండుకొని టేస్టీ టేస్టీ ఉంటే మీరు ఏం చేస్తారండి?
తినాలి.
అంతే, అదే పని. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నా. అంత సూపర్గా ఉందండి, నిజం చెప్తున్నా. ఎంత టేస్ట్ అయిందంటే అంత టేస్ట్ ఉంది.
ఇట్నే చేసుకోండి, చాలా బాగుంటుందండి.
మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకా మా ఛానల్ని చూసి అలాగే పక్కన పెట్టొద్దు, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా ఇంకా మా వీడియోలన్నీ ఇంకా మీరు అందరు చూసినందుకు, అందరు చూసిన వాళ్ళకి అందరికీ very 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 thank you అండి.
Very thanks అండి. బాయ్.
నిజంగా చెప్తున్నా, మా వీడియోలు బాగా చూస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నామండి. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అంతే అండి,
చూసి బాగుందంటే మనకు సంతోషం.
బాయ్ అండి, బాయ్.
బాయ్.